ఒక్కసారి విజువల్స్లో చూడండి. వర్షిణి వాళ్ళ తండ్రి ఆ వర్షిణి కూర్చున్న కారు, ఆ కారు వెనుక పరిగెత్తున్నాడు. అసలు ఆ విజువల్ చూస్తుంటే ఎంత బాధాకరంగా ఉంది. తన కన్న తండ్రి ఆమె కోసం ఆమె కారులో కూర్చొని ఆమె వెళ్తుంటే తండ్రి పరిగెత్తుకుంటూ నా వెనక వస్తున్నాడని చూసి కూడా కారు ఆపండి అనట్లేదు, కనీసం ఏమీ కూడా అనట్లేదు. అసలు ఎవరో ఇతను, నాకు సంబంధం లేదు అన్నట్టుగా కారులో కూర్చుంది. పాపం ఆమెను చూద్దామని, ఆమెతో మాట్లాడదామని, ఆమెను పలకరిద్దామని ఆ తండ్రి ఆవేదన చూడండి, ఆ తండ్రి ఆరాటం చూడండి. అసలు నిజంగా ఎంత బాధాకరం. నిన్ను కని పెంచి నువ్వు ఏదంటే అది నీకు చదివిపించి నీకు ఏదంటే అది ఇచ్చిన నీ తల్లిదండ్రులను కేవలం ఒక 10 రోజుల పరిచయమైనటువంటి అఘోరితోటి వెళ్ళిపోయి ఈరోజు కనీసం నీ తండ్రి ఎవరో నీ తల్లి ఎవరో కూడా నువ్వు గుర్తుపట్టలేనంత స్థితిలో ఉన్నావా? ఎంత ఛీ, నాకే చెప్పుకోవడానికి సిగ్గుగా అనిపిస్తుంది. నీ తండ్రి చూడమ్మా, నీ తండ్రి ఆరోగ్యం కూడా బాగాలేదు, పక్షవాతంతో వచ్చినా కూడా నా బిడ్డ ఎక్కడ ఆగమైపోతుందనో, నా బిడ్డ అసలు ఎక్కడుంది అన్న ఒక ఆరాటం, ఆగమైపోయిందన్న ఒక బాధ, నిన్ను చూడాలనే ఒక సంతోషం, నీ వెనక నీ కారు వెనక పరిగెత్తుకుంటూ వస్తున్నాడు నీ తండ్రి. నీకు కనిపించట్లేడా నీ తండ్రి? నా కోసం నా కారు వెనుక పరిగెత్తుకుంటూ నా తండ్రి వస్తున్నాడు అనే బాధ నీకు తెలియడం లేదా? ఏం పెట్టాడమ్మా నీకు ఆ అఘోరి? మందు పెట్టాడా? ఏం పెట్టిండు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు? ఒక 10 రోజుల పరిచయానికి అఘోరి నా జీవిత సర్వస్వం, అఘోరి నా జీవితం అన్నట్టుగా అసలు ఏముంది అతను? అతను మోసగాడని తెలిపింది. అతను అఘోరి కాదు, ఒక వేషధారణ ధరించి ఇప్పటిదాకా అందరినీ మోసం చేసుకుంటూ పూజల పేర్లతో డబ్బులు అందరి దగ్గర దండుకుంటూ ఈరోజు నీలాంటి ఆడవాళ్ళని ఎంతోమందికి ఆశలు చూపించి పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఆఖరికి నిన్ను కూడా ఒక 23 సంవత్సరాల అమ్మాయి నువ్వు, నీకు ఇంకా చాలా జీవితం ఉంది. ఆ జీవితాన్నంతా పక్కన పెట్టేసి అఘోరి నా జీవితం అని చెప్పుకుంటున్నా నువ్వు, నిజంగా నీకు ఇది ఎలా, నీకు ఏమనిపిస్తుందో, ఏం మాట్లాడుతున్నావో, నువ్వు అసలు ఎలా ప్రవర్తిస్తున్నావో ఎవరికి ఏమి అర్థం కాని పరిస్థితి. మాట్లాడితే నా అత్తగారింటికి వెళ్ళిపోతా అంటున్నావంట. మీ అమ్మా నాన్నలు వస్తే మీరు నాకు ఎవరో తెలియదు, మీరు నాకు వద్దు, నేను మా అత్తగారింటికి వెళ్ళిపోతాను, నా భర్త వచ్చే వరకు నేను అక్కడే ఉంటాను. మీరు చేసుకున్న పెళ్ళి ఇండియన్ యాక్ట్ ప్రకారం అది చెల్లదు. నువ్వు అనుకున్నట్టు అతను అఘోరి కాదు, అతొక మోసగాడు. అదంతా కూడా అందరూ రుజువు చేశారు. దానికోసం ఆయన అరెస్ట్ అయ్యారు. 14 రోజుల రిమాండ్లో కూడా ఉన్నాడు. ఇది కూడా నువ్వు తెలుసుకో తల్లి. ఎంతమంది సోషల్ మీడియా ద్వారా అతన్ని తిట్టరాని తిట్లు తిడుతున్నారు. ఒకప్పుడు అందరూ ఆదరించారు, ఆదరించిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పులతో కొడతా అంటూ వార్నింగ్ ఇస్తున్నారు. అయినా కూడా నీకు ఇంకా తెలియడం లేదంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నాకు అర్థం కావట్లేదు.
నీ తండ్రి నీ వెనక కారు వెనుక ఉరుకొస్తూ పరుగులు పెట్టుకుంటూ నిన్ను చూడ్డానికి వస్తుంటే కనీసం నువ్వు చూసి చూడనట్టుగా కారు వెళ్ళనియండి అని చెప్పేసి ఆడ పోలీసు వాళ్ళు ఆపేసారు. ఎంత బాధ అనిపించింది తెలుసా ఆ విజువల్ చూస్తుంటే. ఇదా నువ్వు నిన్ను కని పెంచినందుకు నువ్వు ఇదా చేసేది? నీ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుందా? నీ మానసిక పరిస్థితి అసలు బాగుందా లేదా? అసలు ఏమైంది? బాగా లేకపోతే నేను ఎందుకు ఇలా తయారైపోయాను, అసలు నా మైండ్ సెట్ ఎందుకు ఇలా ఉంది అని ఒక్కసారి నువ్వు అక్కడ ఉన్న అధికారులక, డాక్టర్లకు ఎవరికైనా చెప్పు, నీ తల్లిదండ్రులకైనా చెప్పు, ఎందుకు ఇలా అయిపోయాను నేను, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాను అని చెప్పమ్మా. ఒకసారి చెప్తే కదా వాళ్ళు ఒకసారి పరీక్షించి వైద్య పరీక్షలు చేసి నీకు ఏదైనా కడుపులో ఉంటే అది తీయించే ప్రయత్నం చేస్తారు. కనీసం అప్పుడైనా నువ్వు ఒక మళ్ళీ మామూలు స్థితికి వస్తావేమో. ఇది నీకు అర్థం కావట్లేదా? ఎంతసేపు అఘోరి అఘోరి కావాలి, అఘోరే కావాలి, అఘోరితో ఉంటే అఘోరి జీవితం, అఘోరి సరస్సం, అఘోరే ప్రాణం, అఘోరేనా ఆయనకి నేను మొత్తం అంకితం అన్నట్టుగా మాట్లాడుతున్నావు. నేను వెళ్తున్నా, తల్లిదండ్రులు నాకు వద్దు, నాకు ఎవరొద్దు, నా అత్తమామల దగ్గరికి వెళ్తా అంటున్నావు. అసలు ఏంది నీ పరిస్థితి ఏంటి? పిచ్చి పట్టినట్టుంది, పిచ్చి. నిన్ను మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి డెఫినెట్గా. మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి నీకు ట్రీట్మెంట్ ఇస్తేనే నువ్వు సరిగ్గా అవుతావు, లేదంటే నువ్వు ఇలానే ప్రవర్తిస్తూ ఉంటావు. డెఫినెట్గా చివరికి జరిగేది అదే. నీ తల్లిదండ్రులు నీ కోసం, నీ అన్నలు అందరూ వెయిట్ చేస్తారమ్మా. నువ్వు ఇన్ని రోజులు కనపడకపోయేసరికి నీ తల్లి నిన్న గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. నాకే బాధ అనిపించింది తెలుసా. నా కూతుర్ని నేను కని పెంచుకున్న నా కూతురుని కనపడకపోతే నేను ఎవరికి చెప్పుకోవాలని ఏడుస్తుంది. మీ అమ్మ క్షోభ చూస్తుంటే అందరికీ అక్కడ కన్నీళ్ళు వచ్చినాయి. అర్థం చేసుకో తల్లి. ఒక తల్లి నీ గురించి ఎంత ఆవేదన, నీ తండ్రి, తల్లి, నీ అన్నలు ఎంత ఆవేదన చెందుతున్నారు. ఇలా అయిపోయిందే నా కూతురు, సరే చివరికి వచ్చింది మా దగ్గరకు వస్తాన్న ఓ నమ్మకంతో వాళ్ళు బలంగా ఉన్నారు. అయినా నువ్వు వాళ్ళని అసలు ఎవరు అన్నట్టుగా చూస్తున్నావు. ఏమైంది నీకు వర్షిణి? ఇలా ప్రవర్తించకు. వెళ్ళు, త్వరగా వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకొని నీ తల్లిదండ్రులతో ఉండి నీకు మంచి మంచి అద్భుతమైన జీవితం ఉంది. ఆ జీవితాన్ని లీడ్ చేయి తల్లి. ఆ జీవితం నీకు మంచి ఆపర్చునిటీస్ వచ్చాయి, నీకు ఒక జాబ్ ఇచ్చారు. నీ జీవితం మీద దృష్టి పెట్టు, నీ టార్గెట్స్ అన్ని జీవితం మీద పెట్టు, నీ లక్ష్యం మీద పెట్టు. నీ తల్లిదండ్రులను సంతోషంగా ఉంచు, నువ్వు సంతోషంగా ఉండు. ఎందుకు ఇటువంటి వెధవలని నమ్మి నువ్వు అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఓకేనా? త్వరగా నువ్వు బాగవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.